हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి క్రోసూర్ అండి. సో చాలామంది కోసూరు కోసూరు అంటున్నారు. కోసూరు వేరే దగ్గర కనిపిస్తుంది, క్రోసూర్ వేరే దగ్గర కనిపిస్తుంది.
యార్డ్ యార్డ్ ఇది యార్డ్ అండి.
ఆ? ఆ, యార్డ్ క్రోసూర్ సంత అన్నమాట ఇది. కోసూరు అనేటప్పటికి వేరేగా ఉంది. సో మనం ఇక్కడికి వచ్చేటప్పటికి ఏంటంటే సత్తెనపల్లికి వచ్చేసాం. సత్తెనపల్లికి స్టేషన్, రైల్వే స్టేషన్ ఉంది. ఇక్కడ నుంచి దగ్గరే వస్తుంది మనకు, పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. గుంటూరుకైనా మీరు వచ్చి రావచ్చు. గుంటూరు నుంచి కొద్దిగా దూరం ఉంటుంది, నలభై కిలోమీటర్లు అటు ఉంటుంది. సో ట్రైన్ మీకు రెండు వైపులా సత్తెనపల్లికి గుంటూరుకి రెండు ఒకే ట్రైన్ నడుస్తుంది. సో బస్సు ద్వారా అయితే మీరు గుంటూరుకు వచ్చేసి రావచ్చు. సో అడ్రస్ చాలా ఈజీ. సత్తెనపల్లి కాడి నుంచి కొద్దిగా లోపలికి ఉంది సంత, ఒక హాఫ్ కిలోమీటర్, సారీ క్రోసూర్లో నుంచి కొద్దిగా లోపలికి ఉంది సంత వచ్చేటప్పటికి. ప్రతి గురువారం రోజు సంత జరుగుతుంది. ఆవులు ఎద్దులు అయితే మనం ఫస్ట్ టైం వచ్చినప్పుడు చాలా ఎక్కువ వచ్చినాయి. ఈ రోజు కొద్దిగా తక్కువ కనిపిస్తున్నాయి. కొద్దిగా అంటే చాలా తక్కువ ఉన్నాయి. అసలు ఈ స్పేస్లో నిలబడడానికి స్థలం ఉండేది కదా, అంత ఎక్కువ ఎద్దులు వచ్చేటివి. ఈ రోజు అయితే ఎద్దులు తక్కువ వచ్చినాయి. అలాగే గేట్, మార్కెట్ కమిటీ గేట్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి బండి జీవం బయటికి వెళ్ళాలన్నప్పుడు ఇది మీరు లక్ష రూపాయలు కొంటే అక్కడ వెయ్యి రూపాయలు అనేది కట్టాలా అంటున్నారు. సో చెస్ బిల్ అది తీసుకున్న ఇబ్బంది లేదు. ఇక్కడ ఉండే వసతులు పర్వాలేదు, చాలా బాగానే చేస్తున్నారు. కంపేర్ టు గూడూరు మార్కెట్తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ వసతులు అనేది చాలా బాగానే ఉన్నాయి. సో గేట్లోనే మనకు ఫీజు అనేది కట్టాల్సి వస్తుంది. ప్రతి గురువారం రోజు తెల్లారుజామున నేను ఇక్కడికి ఆరు గంటలకు వచ్చాను. సో అప్పటికి స్టార్ట్ అవుతా ఉంది సంత, ఇప్పటికి కూడా దిగుతూ ఉన్నాయి, ఇప్పటికీ ఆగిపోయినాయి అనేసి అనుకుంటున్నాను.
ఛానల్ ఏం ఛానల్?
అలీఖాన్ అన్న, ALIKHAN KRK.
అలీఖాన్. వారం వారం వస్తాయా?
సో ఎనిమిది అయింది టైం ప్రస్తుతానికి. ఎనిమిది గంటలకి ఇక్కడ ఆగిపోయినట్టే ఉన్నాయి, ఇంకా బయట నుంచి రావటం లేదు. సో ఆరు గంటల నుంచి స్టార్ట్ అయిపోతుందండి సంత వచ్చేటప్పటికి. ఐదు ఆరు నుంచి సంత స్టార్ట్ అయిపోతుంది. సో ఇంకా గేదెల వీడియో ఉంది, గేదెలు మనం చూడాలా, ఇంకా తీయలేదు వీడియో వచ్చేటప్పటికి. ప్రతి ఒక్క ఎద్దు దగ్గరికి వెళ్ళి వీడియోస్ తీస్తున్నాను. మంచి క్వాలిటీ కలిగినవి వచ్చినాయి. అలాగే దూడలు కూడా కొన్ని బా కొన్ని వచ్చున్నాయి, బాగానే వచ్చున్నాయి. సో అడ్రస్ ఇన్ఫర్మేషన్ నీట్గా తెలిసింది అనుకుంటున్నాను. సత్తెనపల్లి కానీ గుంటూరులో కానీ దిగితే మీరు గుంటూరు నుంచి నలభై చిల్లర ఉంటుంది, సత్తెనపల్లి నుంచి ఒక పదిహేడు కిలోమీటర్లు ఉంటుంది. క్రోసూర్ సంత మీరు సెర్చ్ చేయాలంటే క్రోసూర్ అనేసి సెర్చ్ చేయండి, గూగుల్ మ్యాప్లో మీకు కనిపిస్తుంది. సంత సంత అయితే కనిపించడం లేదు. కటల్ మార్కెట్ అనేసి కానీ బఫెలో మార్కెట్ అంటే కానీ కనిపించటం లేదు. చూడాలా. సో అది చాలా బాగానే ఉంది వసతులు అయితే. ఇక్కడ వెళ్ళి చూసుకుని వద్దాం లోపలికి ఒకసారి. సో ఇది ప్యూర్ ఒంగోలు జాతి పేయ అండి. సో క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా కనిపిస్తుంది.
farming లో ఫామ్లో పెట్టుకోవాలంటే మీరు చూడొచ్చు ఎత్తు ఎలా ఉందనేది. సో ప్యూర్ ఒంగోలు బ్రీడ్ అండి. ఆ నవ నలుపులు అనేది చూడొచ్చు, మీకు ఎలా ఉన్నాయనేది తెలుస్తుంది. సో బేరం అయితే చాలామంది అడుగుతున్నారు దీన్ని. సో ముప్పై రెండు వేలుగా బేరం అనేది చెప్పున్నారు, ఇరవై ఆరుకి అట్లా అడుగుతున్నారు. క్వాలిటీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఆ హైట్ కానివ్వండి, ఆ నవనలుపులు, మీరు నవనలుపులు అంటే ఈ బాడీలో తొమ్మిది దగ్గరలో మనకు నలుపు అనేది కనిపిస్తూ ఉంటుంది, అదే సింబల్. ప్లస్ హైట్ కూడా, నవనలుపులు ఉండేది ఒంగోలుది కాదు, హైట్ ప్లస్ నవనలుపులు చాలా ఎక్సలెంట్గా ఉంది. పేయ ఎన్ని నెలలు అయితే అడగలేము కానివ్వండి, ముప్పై రెండు వేలు అనేది చెప్తా ఉన్నారు బేరం ఇది, ఇరవై ఆరు దాకా అడుగుతున్నారు. సో స్టార్టింగే మంచి పేయ కనిపించింది. సో ఎద్దు స్టార్టింగ్లో చూపించాను మీకు, అప్పుడు ఆయన లేరు ఇక్కడ బేరం చెప్పడానికి. సో దీని ధర వచ్చేసి డెబ్బై ఐదు వేలు చెప్తున్నారంట. బేరం వచ్చేటప్పటికి సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్. బేరాలు అనేటివి సహజమే, బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఎంతవరకు అవుతాయి అనేది చూడాలా. అమ్మకాలు అయితే చాలా తక్కువనే జరిగి ఉన్నాయనేసి చెప్పుకోవాలా. సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేది ఇది చెప్పినారండి. సో ఇప్పుడు దాకా చూసిన అయితే క్వాలిటీ అయితే చాలా బాగానే ఉన్నాయి. సో ఆవులు ఇంకా గేదెలు ఇంకా దిగుతూ ఉన్నాయండి. దీనికి సంబంధించిన వాళ్ళు అయితే ఎవరు లేరు. అటుపక్క ఎద్దులు కూడా పర్వాలేదు కొద్దిగా వచ్చినట్టున్నాయి. ఇప్పుడు మీరు వీడియో రెండు పార్ట్ల కింద రావచ్చు. ఇది అటుపక్కకు వెళదాం. సో అటుపక్క చేతిలో పట్టుకొని నిలబడి ఉన్నారు, ఇక్కడ బళ్ళ కట్టేస్తున్నారు. సో ఇక్కడ ఒక దూడ ఉంది, కాలికి కొద్దిగా దెబ్బ తగిలింది దానికి, అది కూడా చాలా బాగుంది, చూద్దాం. సో ఈ మధ్యలో ఉండేటివి రెండు అన్న పక్కనే ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సో ఇది చూడొచ్చు మీరు బ్రీడ్. సో మంచి హైట్ సైజు ఉంది ఎద్దు వచ్చేటప్పటికి. బ్రదర్ ఇక్కడ ఎవరు లేరు, రైతులు లేరు. సో ఇది మాత్రం సైజ్ ప్రకారంగా చాలా బాగుంది. మీ అందరికీ చాలామందికి తెలిసి ఉంటుంది మన బ్రీడ్ ఒంగోలు బ్రీడ్ ఎక్కడెక్కడ ఎలా డెవలప్మెంట్ అవుతుంది అనేది, ఎలాగా తయారు చేస్తున్నారు అనేది. సో ఇక్కడ చూద్దాం. సో ఈ రెండు దూడలు కూడా చాలా బాగున్నాయి. రెండు ఒకదానికి ఒకటి పోటీ పడుతున్నాయి అన్నమాట. ఇది కొద్దిగా హైట్ ఉంది, అది కొద్దిగా వెయిట్ ఉంది. సో అవతల ఉండేది. సో ఇక్కడ మైనస్ ఏమవుతుందంటే రైతులకి ఇక్కడికి సంతలోకి తీసుకుని వచ్చేటప్పుడు బండికి ఎత్తేటప్పుడు దించేటప్పుడు ఏదైనా చిన్న గాయం అవుతుంది కదా, దాన్నే మైనస్ చూపిస్తున్నారు. సో దానికి కాలికి దెబ్బ తగిలింది ఇది అదని చెప్పి దాని మీద ధర తగ్గించడానికి ట్రై చేస్తున్నారు. ఆ జత మాదిరిగా ఉంది సేమ్, ఇది కూడా కలర్ కానివ్వండి ఎద్దులు కానివ్వండి రెండు ఇవి కూడా సేమ్ అదే రంగులో కనిపిస్తూ ఉన్నాయి. ఒకసారి బ్రదర్ని అడుగుదాం, సో ఎలా చెప్తున్నారు అనేది అతను ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఏం చెప్పినారు గురుగారు జత? ఇది జత ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై చెబుతున్నాం.
సో ఒక సంవత్సరం వయసు ఉంటుందా? సంవత్సరం వయసు ఉంటుంది. లక్ష ఇరవై వేలు అనేది బేరం చెప్పినారండి జత వచ్చేసింది. సో రెండు ఎద్దులు కూడా బాగానే ఉన్నాయి. ఇది వెయిట్ ఎక్కువ ఉంది, ఇది హైట్ ఎక్కువ ఉంది దాని మీద. సో లక్ష ఇరవై ఐదు వేలు అనేది ఉన్నాయండి. సో అటుపక్క చూ ఇరవై వేలు
లక్ష ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ఇరవై వేలు.
వన్ ల్యాక్ ట్వంటీ థౌజండ్ అండి, లక్ష ఇరవై వేల మీద ఇది బేరం చెప్పినారు. బేరాలు అయితే జరుగుతూ ఉంటాయి. సో ఈ లోపల మీకు వీడియో ఇంకా ఇంట్రెస్ట్ కలగడానికి చూడొచ్చు మీరు. ఇంకా రంగులు వేస్తున్నారు కదా, అవన్నీ ఇప్పుడే దిగినాయి, ఇంకా దిగుతున్నాయి కూడా, మళ్ళీ చూద్దాం. సో ఈ జతను అడుగుదాం ఒకసారి, ఈ జత ఎంత చెప్తారనేది. ఇది కూడా రెండు దూడలు సేమ్ ఇప్పుడు మీరు చూసిన పెద్దవాటి మాదిరిగానే ఉన్నాయి ఇవి కూడా. ఇది ఎలా చెప్పినారు గురుగారు? జత జత వచ్చేసి డెబ్బై వేలు విన్నారు కదండి, సెవెంటీ థౌజండ్ అనేది జత వచ్చేసి డెబ్బై వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు మాత్రమే ఇవి, బేరం చేసే అవకాశం ఉంటుంది. ఇంకా కొనుగోలు అనేటివి ఏం జరగలేదు సంతలో. చూద్దాం, ఏదైనా కొనుగోలు జరిగితే చూపిస్తాను నేను కూడా. సో ఇంతకుముందు మనం వచ్చినప్పటికీ ఈ రోజుకి సంతకి ఎనభై శాతం ఆవులు ఎద్దులు రాలేదనేసి చెప్పుకోవాలా. ఇప్పుడు ఇక్కడ సపోజ్ ఒక వంద ఉన్నాయంటే ఇంతకుముందు నేను వచ్చినప్పుడు దగ్గర దగ్గర ఒక తొమ్మిది వందల దాకా వచ్చాయన్నమాట. సో అంత తక్కువగా వచ్చున్నాయి ఈరోజు మార్కెట్లో. సో దగ్గరికి వెళ్ళి చూద్దాం. అక్కడ ఒక జత ఉంది, ఆయన పొద్దుటి నుంచి నిలబడుకొని ఉన్నాడు. ఒకసారి దగ్గరికి వెళ్ళి చూద్దాం. నేను వచ్చిన ఫస్ట్ సంతలో నేను వచ్చేటప్పటికి ఆ ఎద్దులే ఉన్నాయి జత, ఆరు గంటల నుంచి ఉన్నాయి అవి. తిరుగుతూ ఉన్నారు, తిప్పుతూ ఉన్నారు. ఏం చెప్తున్నారో బేరం చూద్దాం. హైట్ మాత్రం
ఇదిగో వీళ్ళు పడే ఈ అబ్బాయి పడాలంట చూడు.
వచ్చేస్తున్నాను బాబాయ్. సో హైట్ చూడొచ్చు మీరు. నేను పక్కన నిలబెడితే నేను ఫైవ్ పాయింట్ సిక్స్ ఉన్నాను, అది నాకంటే ఎత్తుగా కనిపిస్తుంది, అంత ఎత్తులో ఉన్నాయి. సో అన్నగారిని ఒకసారి చూపించుకొని వచ్చేస్తా.
చెయ్యి ఖచ్చితంగా చూడాలి నేను.
ఏ ఏముంది నా ఫోటో, అందరూ వస్తారు మన సంతలో.
మా ఫోటో పిల్లగాలి ఆయనే పెద్ద. ఉయ్యాల్లో పడ్డా కాడికి రెండు సార్లు పడ్డా. ఎన్నిసార్లు చేస్తాడు టీడీపీ నాయకుడేనా ఆయనే.
చూచా రూలింగ్ ఇప్పుడా? ఓకే, సో బ్రదర్ అక్కడ కూర్చుని ఉన్నారు, ఆయన అడుగుదాం. సో రెండు ఎద్దులు కూడా మంచి హైట్లో ఉన్నాయి. సో జత కిందకే చెప్తారు, ఇది ఎలా చెప్పినారో అడిగి తెలుసుకుందాం. సో బ్రదర్ తోటి ఒకసారి మాట్లాడదామండి. మందేనా?
మందండి.
సో బేరం పద్ధతి నుంచి జరుగుతున్నట్టుంది.
జరగట్లేదు లేదు.
ఎలా చెప్పినారు నాది?
లక్ష నలభై ఐదు చెప్పాము.
లక్ష నలభై ఐదు వేలు చెప్పారు. చాలామంది అడిగినట్టున్నారు. ఎంతవరకు అడుగుతున్నారనా?
అడిగారు, ముప్పై దాకా అడిగారు.
ముప్పై దాకా. నలభై ఐదు మీరు చెప్తే ముప్పై దాకా అడుగుతున్నారు. పదిహేను వేల మీద బేరం జరుగుతూ ఉంది. సో ఎంత వయసు ఉండొచ్చినా రెండు సంవత్సరాలు ఉంటుందా? ఎక్కువే ఉంటుందా? ఆరు ఐదు. సో ఐదు సంవత్సరాల వయసు గలవండి రెండు జత. లక్ష నలభై ఐదు వేలు అనేది బేరం చెప్తున్నారు. లక్ష ముప్పై వేలు దాకా బేరం అనేది అడిగి వదిలేశారు. సో పదిహేను వేల మీద బేరం ఉంది. సో ఇందాక ఒంగోలావా అనేసి అడగడం కానీ, ఇది ఇప్పుడు రెండున్నర సంవత్సరాల వయసా అనేసి అడగడం కానివ్వండి, కొన్ని రీజన్ ఉన్నాయన్నమాట. సో అందుకనేసి అలా తిక్క తిక్కగా తెలియనట్టుగా కొన్ని క్వశ్చన్స్ అడుగుతూ ఉంటాను. అలా అడగాల, లేకపోతే మన పని జరగదు. అదే చెయ్యాల, తప్పదు అది. సో ఇది లక్ష నలభై ఐదు వేలు మీరు చెప్పినారు, లక్ష ముప్పై వేలకు అనేది బేరం అడిగి వదిలేస్తున్నారు. సో అది చూడండి, ఎద్దు వచ్చేటప్పటికి ఎలా కనిపిస్తుందో. ఇది సైజు ఉంది కానీ దానికి తగినంత బలం లేదు. అది ఆ రకంగా ఉంటే మనకు చెప్పలేం, అసలు సంతలోకి వచ్చేది కాదు అది అప్పుడు. సో ఇప్పుడు రెండు వచ్చి ఉన్నాయి. సో ఇది మాత్రం హైలైట్. సో ఇది కూడా చూద్దాం ఒకసారి అవతల పక్క నుంచి. సో రెండింటిని జత కలిపి అడుగుదాం, బ్రదర్ని ముందు నుంచి వెళ్దాం ఒకసారి. సో హైట్ చూడొచ్చు, బ్రదర్ మనకు షోల్డర్ దాకున్నాయి అనమాట హైట్ ఇవి, అండ్ భుజం హైట్ కనేవి ఉన్నాయి. సో రెండు ఏం చెప్తారనేది బేరం అడిగి తెలుసుకుందాం. సో చాలా అంటే చాలా తక్కువ వచ్చున్నాయండి సంతలో. ఇది ఇది ఉండే హైట్కి దీనికి ఇంకొద్దిగా వెయిట్ కనుక ఉంటే అసలు సంతకు వచ్చే జీవం కాదు ఇది, అలాంటి జీవము. కాకపోతే కొద్దిగా వీక్గా కనిపిస్తూ ఉంది, అంటే ఉండాల్సినట్టుగా లేదనేసి అర్థం దానికి. వీక్ అంటే ఇప్పుడు హెల్దీగా లేదు అనేసి కాదు. సో ఎలా చెప్పినారు జత అనేది ఒకసారి అడిగి తెలుసుకుందామండి. సో లక్ష పదివేలుగా బేరం అనేది చెప్పినారంటే అండి దూడలు రెండు రెండు ఎద్దులు వచ్చేసి లక్ష పదివేల మీద. సో బేరాలు అయితే జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతానికి ఇంకా ఏం బేరాలు జరగలేదు, జరిగితే చూపిద్దాం. అవతల పక్క కూడా ఒకటి కనిపిస్తూ ఉండి అది కూడా చూపిస్తాను నేను మీకు. సో లక్ష పదివేల మీద ఆ అవతల మధ్యలో ఉండేది కూడా చూపించలేదు, ఇది కూడా చూపించలేదు. సో ఇది అడుగుదాం పెద్ద ఆయన్ని. ఇది కూడా ఇది కూడా సేమ్ కొద్దిగా ఇదిగా కనిపిస్తూ ఉన్నాయి. అంటే ఆ వయసుకి ఇంకో కొద్దిగా కండ ఉంటే బాగుంటుంది అనేది నా ఒపీనియన్. అంటే బాగలేదు అంటే నీరసంగా ఉన్నాయి, జబ్బులు ఉన్నాయి అనేది కాదండి. సో దీని జత గురించి అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఏం చెప్పినారు బాబాయ్ ఇది జత ఎద్దులు? అదేనేనా? ఇది ఎంతనా? అది కూడా అంతేనా? లక్ష. సో ఇది లక్ష రూపాయలుగా చెప్పినారండి బ్రదర్ది. ఆ రెండు జతలు ఒకే వ్యక్తివి. అక్కడ కనిపించేది ఆ లక్ష పది చెప్పారు, ఇది లక్ష రూపాయలుగా చెప్పారు. రెండు ఎద్దులు నాలుగు నాలుగు కూడా మనకు మంచి సైజులోనే కనిపిస్తూ ఉన్నాయి. సో వీడియో రెండు నిమిషాలు రెండు వీడియోలుగా రావచ్చు. సో ఇక్కడ ఉంది చూడండి ఒకటి అవతల పక్క అవతల పక్క ఉండేది. దీనికి కన్ను కొద్దిగా వేరే రకంగా కనిపిస్తూ ఉంది. సో అవతల ఉండే ఎద్దును చూద్దాం ఫస్ట్, దాని తర్వాత దీన్ని చూపిస్తాను ఒకసారి. అవతల ఉండేది మాత్రం సో ఈ ఎద్దు చూడొచ్చు, మంచి సైజ్ కనిపిస్తూ ఉంది, హైట్ హైట్ ఉంది. సో అవతల ఉండే ఎద్దుకి ఈ ఎద్దుకి చాలా తేడా ఉంది. అంటే అది బాగు రంగులో అలా చూసుకుంటే ఇది బాగుంది, కొద్దిగా క్వాలిటీ రూపంలో చూస్తే అవతలది బాగా అనిపిస్తుంది ఇటు పక్కకు వచ్చి చూసినాక. సో ఇది జత ఎట్లా ఎట్లా చెప్తారో అడిగి తెలుసుకుందాం. సో ఇది మంచి హైట్ ఉంది, అక్కడికే ఉందన్నమాట. అది హైట్ ఉంది, వెడల్పు ఉంది, అంటే ఇటు కూడా ఇది భారీ సైజ్ కనిపిస్తుంది. సో అడుగుదాం, ఏదో బేరం అయిపోయినట్టుంది లేదా అవుతున్నట్టుంది, అడిగి తెలుసుకుందాం. లక్ష పదిహేను వేలు అనేది చెప్పినారంటండి. ఈ జత కూడా వచ్చేసి వన్ ల్యాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారు. బేరాలు అనేటివి జరుగుతూ ఉంటాయి, ఇప్పుడు దాకా జరగలేదు, చూద్దాం ఇంకా సేపట్లో ఏమైనా జరుగుతాయేమో. ఇంకా దిగుతున్నాయి కూడా లక్ష పదిహేను వేలు అనేది. సో ఇది కూడా మనకు ఏజ్ ఇందాక చూపించినట్టుగా ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అనేది ఉంటుంది. ఈ రెండు కూడా మంచి హైట్లో ఉన్నాయి. ఈ మధ్యకాలంలో మన నెల్లూరు చుట్టుపక్కల పల్లెల్లో కూడా ఎద్దులు ఏం కనబడటం లేదు, కొద్దిగా కొత్తగా అనిపిస్తూ ఉంది ఎద్దులు చూస్తూ ఉంటే. అక్కడక్కడ ఉంటాయి కొన్ని బండ్లు లాగేటివి.
సో బాగా ఏజ్ అయిపోయినాయి ఇవి. ఎలా చెప్తున్నారో చూద్దాం మనం. ఇది కూడా సేమ్ నా హైట్ ఉన్నాయి ఇవి. Five point five six feet దాకా అనేది ఉంది ఇది. ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందామండి ఒకసారి. సో ఇది కూడా బ్రదర్ వచ్చేసి లక్ష నలభై ఐదు వేలు అనేది బేరం చెప్పినారంటండి. ఇది ఒక్కదాన్నే. సో ఈ ఒక్క ఎద్దును వచ్చేసి డెబ్బై రెండు వేలకు అనేది అడుగుతున్నారంట. జత మీద జత మీద అమ్మాలనేసి చూస్తున్నారా లేదంటే దీనికి బేరం జత మీదే జత మీద వదిలేయాలనేసి చూస్తున్నారంట. డెబ్బై రెండు వేల దాకా అడిగి వదిలేస్తున్నారు. సో జత మీద అయితే లక్ష నలభై ఐదు వేలు అనేది బేరం చెప్పినారు. బేరాలు చేసే అవకాశాలు ఉంటాయి. సో మన వెనకాల ఒక పెద్ద కట్ట కట్ట అనేసి వచ్చేస్తుంది. సో ఈ జతకు బేరం అవుతుంది, చూద్దాం ఒకసారి. సో ఈ జతను చూద్దాం. బేరం ఏదో అడుగుతున్నట్టున్నారు. ఇది కూడా మంచి సైజులో ఉన్నాయి. ఇది ఇవి కనిపిస్తున్నాయి బాగా బలంగా దిట్టంగా కనిపిస్తున్నాయి. ఇది ఎలా చెప్తున్నారో బేరం చూద్దాం. దాని తర్వాత మన వెనకాల ఇక్కడ ఒక కట్ట ఉంది, ఇక్కడ ఒక జత ఉంది, దీన్ని కూడా అడిగి తెలుసుకుందాం. సో దీనికైతే బేరం జరుగుతున్నట్టుంది. ఎంత అడిగారో ఏందో ఒకసారి పెద్ద ఆయన్ని అడిగి తెలుసుకుందాం. రెండింటికి తాళ్ళు పెట్టుకున్నారు ఆయన. ఈ జతను అడుగుదాం ఒకసారి. హైట్ మంచి సైజులో ఉన్నాయి. అన్నగారిని అడుగుదాం ఒకసారి. ఏమైనా అడుగుతున్నారా? పదివేలకా? లక్ష ముప్పై వేలు అనేది బేరం చెప్పినారండి. లక్ష పదివేలకు అనేది అడుగుతున్నారంట. సో మంచి హైట్ సైజులోనే ఉన్నాయి ఇవి కూడా. లక్ష ముప్పై చెప్తే లక్ష పదికి అడుగుతున్నారు, ఇంకా కుదరటం లేదు. ఇటు పక్క నుంచి లైటింగ్ బాగా కనిపిస్తూ ఉంది. So one lakh thirty thousand అండి ఇది ప్రైస్ వచ్చేటప్పటికి అన్నగారిది. ఇంకా బేరం తెగలేదు. సో దగ్గరలో వెళ్ళి చూద్దాం. మంచిది బాబాయ్. సో ఈ రెండు దూడలు కూడా బ్రదర్వే ఆయనవేనంట. ఈ రెండు జత కూడా వచ్చేసి. సో ఇది వచ్చేసి డెబ్బై వేల మీద చెప్పినారంటండి. సెవెంటీ ఫైవ్ రెండు ఉన్నాయి ఇవి. సేమ్ హైట్లో సేమ్ సైజ్. ఎలా పట్టుకుని వస్తున్నారో జతలు వచ్చేటప్పటికి ఒకటి చిన్నది ఒకటి పెద్దదంటూ ఏం కనిపించడం లేదు. రెండు సైజు ఒకే రకంగా ఉన్నాయి. డెబ్బై ఐదు గురుగారు. సో సెవెంటీ ఫైవ్ థౌజండ్ అనేది జత చెప్తున్నారండి బేరం వచ్చేసి డెబ్బై ఐదు వేలు అనేది. సో ఈరోజు ఆయన అడుగుదాం ఒకసారి, మడి కట్టి చూసుకోవచ్చంట. సో ఇలాంటి కొమ్ములు వచ్చిండేటివి రెండు జతలు వచ్చున్నాయి. ఇక్కడ కనిపించేది ఒకటి, అవతల ఒకటి, రెండు ఉన్నాయి ఇవి. సరే బేరం చెప్తున్నారు వాళ్ళు, విందాం అనుకుంటే వినబడలేదు నాకు. సో జత చూద్దాం ఫస్ట్, దాని తర్వాత అడుగుదాం. లక్ష కంట పైన అమ్ముడు అమ్మకపోతే అప్పుడు చెప్పు నాకు అంటున్నాడు ఆయన. ఎంత బేరం చెప్పాడో ఏమో. సో చూద్దాం ఒకసారి ఏం బేరం చెప్పినారు అనేది. ఏం చెప్పినారు నా బేరము?
లక్ష పది చెప్పాను.
లక్ష పదివేలు చెప్పున్నారు. సో ఇలాంటివి ఇక్కడ ఒక జత ఉంది, అక్కడ ఒక జత ఉంది, మన వెనకాల ఒకటి ఉంది, మూడు జతలు ఉన్నాయి ఇలాంటివి. లక్ష పదివేలు. సో లైటింగ్ ఇటు నుంచి చూస్తే బాగా కనిపిస్తూ ఉంది. సో లక్ష పదివేలు అనేది బేరం చెప్పినారండి. సో వీడియో చాలా పెద్దదైపోయింది, ఇంకా కట్ చేయాల్సిందే, ఆపేసి మళ్ళీ తీసుకోవాలా. ఇంకా ఇంట్రడక్షన్ చేయలేదు, ఇంకా ఇంట్రడక్షన్ చేస్తే ఇంకా పెద్దదైపోతుంది. సో ఈ జత కూడా అడుగుదాం ఒకసారి. ఇది కొద్దిగా హైట్ తక్కువ ఉంది. ఇప్పటిదాకా మనం చూసిన వాటిలో పెద్ద పెద్ద సైజు ఎద్దుల్లో ఇది కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాయి. ఎలా చెప్పినారో అడిగి తెలుసుకుందాం. ఇటు పక్క నుంచి లైట్ తక్కువ ఉంది.
గుట్టల్లో ఎద్దులు తొంభై రెండు.
తొంభై రెండు వేలు చెప్పినారంట బేరం. గుట్టల్లో ఎద్దులు, కొండ గుట్టల్లో ఎద్దులు. సో తొంభై వేలు అనేది బేరం చెప్పినారంటండి. సో వీడియో చాలా లెంత్ వచ్చేసింది, చూసుకుని వద్దాం ఒకసారి.
అన్న ఇది సెల్ రావట్లేదు, పెట్టవా?
సో మన కొత్త సబ్స్క్రైబర్ సంతలో కలిసారు, గేదెల ఆవుల గురించి డీటెయిల్స్ అనేసి మన ఫ్యామిలీలోకి welcome brother. మంచిదన్నా.